Hello all, నమస్తే అందరికీ, welcome to Chaithri Stories. So మేము ట్రిప్ వెళ్తున్నాం అనమాట, చందు బర్త్డే అండ్ యానివర్సరీ కోసము. You will see our trip vlogs. కార్ని పార్కింగ్లో పార్క్ చేసాము. సో ఇది పెయిడ్ పార్కింగ్ అనమాట. సో ఈ టెన్ డేస్ కోసం పార్కింగ్ పే చేసాము. మేము ఊబర్కి వచ్చి వెళ్ళాలన్నా మాకు అంతే డబ్బులు అయితే అదే ఎక్కువ అనమాట. ఇదైతే తక్కువలో అయిపోతుందని చెప్పి కార్ ఇక్కడ పార్క్ చేసేసాము. సో లగేజ్ దించుకుంటున్నాము. ఆ షటిల్స్ వస్తాయి అనమాట, ఎయిర్పోర్ట్ షటిల్స్ అక్కడ ఉన్నాయి కదా అవి, అలాంటివే వస్తాయి. సో అది వచ్చేదాకా వెయిట్ చేసి ఇంకా అది వచ్చిన తర్వాత ఇంకా అందులో ఎక్కేసి ఎయిర్పోర్ట్లోకి వెళ్ళడమే. ఫ్లైట్ వెళ్తాను చూడండి, షటిల్ వచ్చేసింది అనమాట. సో షటిల్ ఎక్కుతున్నా చేసాక ఇలాంటి పార్కింగ్ ఇస్తారు. ఎయిర్పోర్ట్లోకి ఎంటర్ అవుతున్నాం అనమాట. సో ఎంటర్ అయిపోయి ఇంకా ఇంటర్నేషనల్ కదా, చెక్ ఇన్ బ్యాగేజ్ ఇచ్చేసేయాలి. చెక్ ఇన్ బ్యాగేజ్ ఇచ్చేసేసి వెళ్ళిపోతాము. కన్నా అక్కడ చూడు అవియాంకా
పొడి
చూసారా, happy face. I love vacations. Okay, baggage drop off దగ్గరికి వచ్చాము, అదే ఎయిర్లైన్స్. ఆహా, దెబ్బ అయిపోయాంగా ఆజాము. ఇంకా చెక్ ఇన్ దగ్గరికి వెళ్ళి మా ఇండియన్ పాస్పోర్ట్స్ ఇవ్వగానే ఇంకా ఆ పాస్పోర్ట్స్ చూసి ఒక పేపర్ తీసి ఇచ్చిందనమాట. ఆ పేపర్ అంతా చదివిన తర్వాత విధి ఆడిందిగా వింత నాటకం మాతోటి అనుకున్నాం. యాక్చువల్లీ ట్రాన్సిట్ ఫీ కట్టాలంట. ఇల్ ఇల్ సావాదోనో సంథింగ్ ఏదో కంట్రీలోకి వెళ్తున్నాము. సో ట్రాన్సిట్ కట్టడం వాళ్ళు కట్టాలి. కట్టినా కానీ వాళ్ళు పోర్ట్ ఆఫ్ ఎంట్రీ ఇస్తారో లేదో తెలియదు, ఆ మధ్యలో కంట్రీ అనమాట ట్రాన్సిట్కి. సో దానికోసం అని చెప్పి ఇంకా ఇప్పుడు మాట్లాడుతున్నాం కస్టమర్ సర్వీస్తో. మేము హ్యూస్టన్ నుండి లీమాకి ఫ్లైట్ బుక్ చేసుకున్నాము. మధ్యలో ట్రాన్సిట్ సాన్ సాల్వాదో అనే కంట్రీ అనమాట. సో ఏంటంటే ఆ కంట్రీకి ట్రాన్సిట్ ఫీ కట్టాలంట, eleven hundred thirty dollars something కట్టిన వాళ్ళు లైక్ ట్రాన్సిట్కి అలౌ చేస్తారా ఆ కంట్రీ వాళ్ళు అనేది చెప్పలేము పోర్ట్ ఆఫ్ ఎంట్రీలో. సో అందుకని చెప్పి ఇంకా ఫ్లైట్ రీఫండ్ అడుగుతున్నాం. రీఫండ్ తీసుకొని ఇంకా వేరే ఫ్లైట్ బుక్ చేసుకోవాలి. సో మీరు ఎప్పుడైనా ఇలా చేస్తూ ఉంటే వెళ్ళే కంట్రీ ట్రాన్సిట్కి ఏమేమి రూల్స్ ఉన్నాయి ఏంటనేది చెక్ చేసుకోండి. So that's a good practice. మాకు తెలియలేదు, ఇప్పుడు ఈ ఎక్స్పీరియన్స్ నుంచి లెర్న్ చేసాము. ఫైనల్లీ నీ ఫీలింగ్ ఎలా ఉంది చెప్పు?
పిచ్చిలేస్తుంది, ఏం అర్థం కావట్లేదు.
విన్నారు చందు కామెంట్స్. ఇప్పుడే రీఫండ్ ప్రాసెస్ చేసుకున్నాము. సో ఇంకా నెక్స్ట్ టికెట్స్ ఏమున్నాయా చూసుకుంటున్నాము, అక్కడికి ఏదన్నా ఫ్లైట్ ఉందా అని. సో చూసుకుని దాన్ని బేస్ చేసుకొని బుక్ చేసుకుంటాం. ప్రాబ్లం ఏంటంటే ఇప్పుడు ఏమైందంటే మేము పెరు వెళ్ళడానికి టికెట్స్ ఎత్తుకుంటున్నాం. ఒకవేళ దొరకకపోతే వేరే ఏ కంట్రీ వెళ్దామా అని చూస్తున్నాం. Let's see. Expedia వాడికి కాల్ చేయకన్నా, కాల్ చేసి టికెట్ బుక్ చేయి.
ఆడే ఉన్నాడు చెవుల్లో, వింటావు నువ్వు కూడా.
ఓకే, ఫస్ట్ పెరుగు చూడు ఎంత ఉన్నాయి ఏంటి అని, లేదా తర్వాత ఆన్ అరైవల్ వీసా వచ్చే కంట్రీస్ అన్ని లిస్ట్ చెప్తా, వాటన్నిటికీ చూపించు, దేనికి తక్కువ ఉంటే దానికి వెళ్ళిపోదాం.
టుట టుట ఏంటో ఏంటో ఏం సాంగ్ వస్తుంది.
ఓకే,
ఈరో ఈరోజే నన్ను హైర్ చేసుకుందాం, మనం జాబులో పెట్టుకుందాం సాయంత్రం దాకా.
యాక్చువల్లీ
ఏం వచ్చా మనకి ఎక్కడ ట్రిప్ అయిపోయి ఎలా ఉంది?
హ్యూస్టన్ ఎయిర్పోర్ట్లో యానివర్సరీ ట్రిప్.
ఎయిర్లైన్స్ చుట్టూ తిరుగుతున్నాం.
యాక్చువల్లీ అదే కదా, ఎయిర్లైన్ ఉన్నాయి, ప్రతి ఎయిర్లైన్ దగ్గరికి వెళ్తున్నాం, ఎక్కడ ఏ టికెట్లు తక్కువ వస్తాయా అనుకుంటున్నాం. అయితే యాక్చువల్గా మేము చూసిన దాంట్లో మేము ట్రాన్సిట్ వెళ్ళాలనుకున్న ఎల్ సాల్వదారో కంట్రీ ఉంది కదా, అది ఆ కంట్రీ నాకు తెలిసి ట్రాన్సిట్ వీసా అవసరం లేదు, దానికి ఫీజు కూడా లేవు. మేమైతే ఆన్లైన్లో చూస్తుంది. సో ఇప్పుడు అదే అడగడానికి వెళ్తాం. ఎనీవే మా ఫ్లైట్ అయితే మిస్ అయిపోయిందిలే, బట్ కాకపోతే ఏంటంటే జస్ట్ తెలిసిందనుకో, ఒకవేళ వెళ్ళొచ్చు అట్లా అంటే నెక్స్ట్ ఏదైనా ఫ్లైట్ ఉంటే బుక్ చేయమని అడుగుతాం వాళ్ళనే. ఇంకా పరిగెత్తుకుంటూ ఆ చెక్ ఇన్ కౌంటర్స్ దగ్గరికి వెళ్ళామన్నమాట. తీరా చూస్తే వాళ్ళు ఆ బోర్డ్స్ అన్నీ ఎత్తేసుకుని వెళ్ళిపోయారు, దివాలా తీశారన్నట్టు. కాకపోతే ఏంటంటే ఫ్లైట్ టైమింగ్ అప్పుడే వస్తారంట. కస్టమర్ కేర్కి కాల్ చేయమన్నారు ఆ పక్కన వాళ్ళని అడిగితే. సరే అని కస్టమర్ కేర్కి కాల్ చేస్తే వాడికి కూడా సరిగ్గా అర్థం కాలేదు. సరే ఇంకా ఎలా కాంటాక్ట్ అవ్వాలనేది అర్థం కాలేదు. మళ్ళీ ఇంకోసారి తరువుగా గూగుల్ చేసుకున్నాం అనమాట. గూగుల్ చేసుకున్న తర్వాత అర్థమైంది ఏంటంటే అది ఎయిర్పోర్ట్ ట్రాన్సిట్ ఫీ కాదు, అది ఎయిర్పోర్ట్ ఫీ అనమాట, ట్రాన్సిట్ కోసం కాదు. సో అది ట్వంటీ ట్వంటీ త్రీ నుంచి ఇండియన్ నేషనల్స్ అండ్ ఇంకా వేరే నేషనల్స్కి పెట్టారంట. చూడండి ఇక్కడ నేను ఇస్తున్నాను పిక్చర్. ఏం చేస్తా? చెస్ ఆడుకుంటున్నా. అదే అట్లా ఉంటుంది అనమాట నీతో. ఇంకా ఫైనల్లీ ఈరోజు ఇంటికి వెళ్ళిపోదాంలే, ఇంటికి వెళ్ళిపోయి ప్రశాంతంగా కూర్చొని ఆలోచించుకొని, ఎందుకంటే ఈజిప్ట్ అనుకుంటున్నాం కానీ ఈజిప్ట్ చూస్తేనేమో ఇండియన్ నేషన్స్కి ముందే పర్మిట్ ఉండాలి, సంథింగ్ ఆనరబుల్ వీసా అని ఉంది. కాకపోతే ఏంటంటే ముందు ప్రీ అప్రూవల్ ఉండాలి అట్లా అంటున్నారు. సో ఏంటిది అని అర్థం కావట్లేదు. ఇంటికి వెళ్ళి కొంచెం రీసెర్చ్ చేసి మెల్లగా ప్రశాంతంగా, because ఎందుకంటే కొంచెం శకునం బాగున్నట్లేదు ఈరోజు. సో అందుకని చెప్పి ప్రశాంతంగా ఇంటికి వెళ్ళిపోయి రేపొద్దున్నే లెగిసి నైట్ నైట్ అంతా డిస్కస్ చేసుకొని ఇంకా రేపొద్దున వెళ్దామని డిసైడ్ అయ్యామన్నమాట. We are going back to the parking. So shuttle వచ్చేసింది. సో షటిల్ కోసం అని చెప్పి వెళ్తున్నాము. మళ్ళీ చెప్పు.
ఇంకా ఇంటికి వెళ్ళి ప్లాన్ చేద్దాం ట్రిప్ ఏం చేద్దాం ఏదనేది. దానికంటే ముందు నువ్వు వెల్వెట్లో నీకు టాకోస్ ఇప్పిస్తాను, నేను దేశీ డిస్ట్రిక్ట్ వెళ్ళి తింటా.
నేను దేశీ డిస్టిక్లోనే తింటా.
నువ్వు వెల్వెట్ అన్నావు,
నువ్వు దేశీ డిస్టిక్ వెళ్తాననలేదు,
అది నా ఆప్షను.
ఇప్పుడు అన్నావుగా ఇది నా ఆప్షను. తిప్పి కొడితే రిటర్న్ వచ్చినట్టు పొద్దునే కార్ ప్యాక్ చేసి వెళ్ళాం, మళ్ళీ వచ్చాం, రిటర్న్ వచ్చేసాం. రిటర్న్ అంటే ఆ రిటర్న్ కాదు, నవ్వొస్తుంది నాకైతే. కన్నా ఇప్పుడు ఇంటికి వచ్చామన్నమాట. సెవెన్ ఫిఫ్టీ అయింది. సో మార్నింగ్ నైన్ థర్టీ అట్లా ఇంటి నుంచి స్టార్ట్ అయ్యి ఎయిర్పోర్ట్కి వెళ్ళాం. ఇంకా అదంతా చూసుకొని పొద్దునంతా అసలు ఎయిర్పోర్ట్లో ఆల్మోస్ట్ కూర్చోవడం, ఏదైనా గుర్తురావడం, అలా కాల్ చేయడం, అటు ఇటు తిరగడం ఇట్లా సరిపోయింది. ఇంకా మధ్యలోనే ఫుడ్ తినేసేసి డిన్నరు. ఇప్పుడు ఇంటికి వస్తున్నాం అనమాట. ఇంక ఈరోజు నైట్ ఏ ఒక్క ఆప్షన్స్ చూసుకొని బుక్ చేసుకొని రేపు మళ్ళీ ట్రిప్ స్టార్ట్ అవుతాం. ట్రిప్ అయితే వెళ్ళాలనే ఫిక్స్ అయ్యాం, గివ్ అప్ ఇవ్వాలనుకోవట్లేదు. సో రెడీ అయిపోయామన్నమాట, వెళ్తున్నాము. కార్ అంతా ప్యాక్ చేసుకున్నాము. So let's go to the vacation. Trip cancel అనింది, మళ్ళీ ప్లాన్ చేయాలనింది, ఇప్పుడేమో స్టార్ట్ అవుతున్నామంది. ఎక్కడికి వెళ్తున్నారా అనుకుంటున్నారా? చెప్తానండి. ఫస్ట్ మా ఆప్షన్ వచ్చేసి పెరూనే అనమాట. సో డైరెక్ట్ ఫ్లైట్స్ చూసాము, ఫోర్ థౌజండ్ టోటల్ ఉంది, అది మా బడ్జెట్ కాదు. ఇంకోటి ఏంటంటే తక్కువలో వచ్చేలాగా చూస్తేనేమో ఎయిదర్ వే వెళ్ళేటప్పుడు వచ్చేటప్పుడు ఎల్ సాల్వదారో ఉంటుందన్నమాట ట్రాన్సిట్లో. సో అది మాకు ఆప్షన్ లేదు. ఇంకా ఆనరల్ వీసా ఉన్న కంట్రీస్ చూస్తే మ్, ఈజిప్ట్ తక్కువ ప్రైస్కి టికెట్స్ వస్తున్నాయన్నమాట. కాకపోతే ప్రీ అప్రూవల్ ఉండాలి అన్నారు. ఎందుకులే అంతా తెలుసుకోకుండా వెళ్తే ఇబ్బంది పడతామని చెప్పి అది క్యాన్సిల్ చేసుకున్నాం. మాకున్న ఆప్షన్ ఏంటి అంటే క్రూజ్ హ్యూస్టన్ నుండి బహామాస్కి త్రీ ప్లేసెస్లో అండ్ కీ వెస్ట్కి. సో ఎయిట్ డేస్ క్రూజ్ ఉందన్నమాట. సో అదేంటి అంటే ఆన్ బడ్జెట్లో అంతా వస్తుంది. సో ఇంకా బుక్ చేసుకున్నాం అనమాట. కాకపోతే వెయిటింగ్ లిస్ట్ టూలో ఉంది. సరేలే అని చెప్పి నెక్స్ట్ డే మార్నింగ్కి కన్ఫర్మ్ అవుతుందేమో అనుకుంటే కన్ఫర్మ్ అవ్వలేదు. ఇంకా కన్ఫర్మ్ అవ్వలేదు కదా అని చెప్పి ఇంకా టూ ఆప్షన్స్ దొరికినాయి. ఏంటంటే ఒకటి మయామి నుండి క్రూజ్ సేమ్ బహామాస్కే ఫోర్ డేస్ది, అండ్ ఇంకోటి వచ్చేసి పుంటకానా flight tickets total sixteen hundred dollars అవుతుందన్నమాట. ఆ, ఇంకా బహామాస్ అయినా పుంటకానా అయినా సేమే కదా. సో బహామాస్ అనుకో మయామి దాకా డ్రైవ్ వెళ్ళి కీ వెస్ట్ చూసుకొని బహామాస్ కూడా చూసుకొని రావచ్చు కదా అని చెప్పి ఇంకా అది బుక్ చేసుకున్నాం అనమాట. సో అందుకని ఇప్పుడు ఇంకా మయామికి డ్రైవ్ స్టార్ట్ చేసాము. ఇంకా నిన్న టికెట్స్కి వచ్చేసరికి చూస్తే మా total tickets twelve hundred round trip అవుతుంది. ఆ ట్రాన్సిట్ ఫీ కట్టాలి అంటే మాకు వెళ్ళేటప్పుడు అదే ఉంది, వచ్చేటప్పుడు అదే ఉంది, ఫోర్ థౌజండ్ అయిపోతుంది అనమాట. So total waste of money మాకు ట్రిప్ అయితే. అందుకని చెప్పి ఇంకా క్యాన్సిల్ చేసేసుకున్నాం అనమాట అది. అండ్ ఇంకోటి వచ్చేసేసి మేము ఆ, ఎక్కువ ప్రీ బుకింగ్స్ ఏం చేసుకోలేదు. రూమ్ టూ డేస్ బుక్ చేసుకున్నాము and airport parking and then Machu పిచ్చుకి entrance ticket, not entrance ticket, Machu పిచ్చుకి ఒక టికెట్ అనమాట. సో ఇవన్నీ కలిపి అరౌండ్ ఒక టూ సెవెంటీ డాలర్స్ అట్లా మాకు వేస్ట్ అయ్యాయి అనమాట. జస్ట్ ఇప్పుడే లూజియానాలోకి ఎంటర్ అయ్యామన్నమాట, టెక్సాస్ దాటి. సో ఎన్ని అవర్స్ డ్రైవ్ చేసాక వచ్చాం మచ్చా లూజియానాలోకి? ఆఫ్టర్ త్రీ అవర్సా?
త్రీ అవర్స్ అంటే అంతే, three and half hours.
After three and half hours drive తర్వాత లూజియానాలోకి వచ్చాం. యాక్చువల్లీ టెక్సాస్ని దాటడం అనేది అంత ఈజీ థింగ్ ఏం కాదు. ఆ, నా- మేమున్న దగ్గర నుంచి చూసుకుంటే ఈ లూజియానా వైపు రావటమే కొంచెం తొందరగా వస్తాం అనమాట. వేరే ఎటువైపు వెళ్ళినా టెక్సాస్ దాటాలంటే ఆరేడు గంటలు ఈజీగా పడుతుంది. లెవెన్ స్టార్ట్ అయ్యాక సబ్వే తింటున్నాము. ఇప్పుడే మిసిసిపి స్టేట్లోకి ఎంటర్ అయ్యామన్నమాట. So night seven twenty seven అయ్యింది. మేబీ ఇంకొక వన్ అవర్ అట్లా డ్రైవ్ చేసి రెస్ట్ తీసుకుంటాము. How was the josh sir?
మాట రాట్లా పాపం పిల్లాడికి. మిసిసిపిలో బిలాక్స్ అనే ప్లేస్ అనమాట సిటీ. సో బిలాక్స్ అనే సిటీలో ఆగాము. సో ఇంక ఇక్కడే చిలీస్లో తినేసేసి హోటల్ బుక్ చేసుకున్నాం అనమాట. సో ఇంకా హో ఈరోజు నైట్ ఇక్కడ స్టే చేసేస్తాము. చిలీస్లోకి వచ్చేసాం. సో ఫుడ్ తినేసి ఇంకా ఇక్కడే పక్కనే అనమాట హోటల్. నైట్ వెళ్ళి అక్కడ స్టే చేస్తాం. ఇంక ఇక్కడ నుంచి ఎంత డ్రైవ్ ఉంది కన్నా?
ఇంకొక లెవెన్ అవర్స్.
ఇంకొక లెవెన్ అవర్స్ ఉంది మయామికి. ఇంకా మార్నింగ్ లెగిసి మళ్ళీ డ్రైవ్ స్టార్ట్ చేస్తాం. సౌండ్ విన్నారు కదా, సిజ్లింగ్ సిజ్లింగ్ ఫాహితాస్ నేను ఆర్డర్ ఇచ్చుకున్నాను. చందు ఏమో shrimp and grill chicken pasta ఇచ్చాడు ఆల్ఫ్రెడో సాస్తో. ఇంకా కుమ్మేస్తాం. ఈ హోటల్లోనే బుక్ చేసుకున్నాం అనమాట, కంఫర్ట్ అండ్ సూట్స్. సో లోపలికి వెళ్తున్నాం చెక్ ఇన్ చేయడానికి. చెక్ ఇన్ చేసేసి రూమ్లోకి వెళ్తాము. సో ఇది రూము. ఇక్కడ ఎంటర్ అవగానే రెస్ట్ రూమ్ ఇచ్చారు. ఓకే, టూ క్వీన్ బెడ్స్ వచ్చింది. ఓకే, రూమ్ డీసెంట్గానే ఉంది, డీసెంట్ ఎనఫ్. సో ఇది మాకు సెవెంటీ ఎయిట్ డాలర్స్కి వచ్చిందనమాట per night. So next day morning లెగిచి breakfast కోసం అని వచ్చామన్నమాట. యూజువల్లీ మేము బ్రేక్ఫాస్ట్ ఉన్న హోటలే బుక్ చేసుకుంటామన్నమాట, ఎందుకంటే దానివల్ల టైం అండ్ మనీ సేవ్ అవుతాయి కదా, అందుకని చెప్పి. ఇక్కడ చూసారు కదా, ఇంకా cereals and then coffee station పెట్టారు, చాలా బాగా పెట్టారు యాక్చువల్లీ. ఇక్కడేమో egg and sausage and then ఇది అండ్ then ఇక్కడ వచ్చేసి బేగల్స్, బ్రెడ్ అవి పెట్టారు. అండ్ then fruits and ఇది వ్యాఫిల్ మిషన్. అండ్ then ఇక్కడ క్రీమ్ చీజెస్ అండ్ then అవి క్రీమ్ చీజెస్ కాదు, strawberry jellies, butter and then peanut butter. And then ఇక్కడ వచ్చేసేమో cream cheese, yogurt and then milk అవి పెట్టారు. వ్యాఫిల్స్ వేసుకుంటున్నాం అనమాట. అలా పిండి కలిపేసి అందులో పెడతారు, అది ఇందులోకి వస్తుంది. ఆ ట్యాప్ ఓపెన్ చేసి తీసుకొని ఇంక వ్యాఫిల్ మిషన్లో వేసేసుకోవడమే. అలా వేసి అది క్లోజ్ చేసి దాన్ని అలా తిప్పి అట్లా టైం ఉంటుంది, టైం పెట్టుకోవడమే అంతే. ఇంకా వ్యాఫిల్ అయిపోతుంది అనమాట. ఇదేమో వ్యాఫిల్ మీద వేసుకోవడానికి సిరప్. డే టూ ఇక్కడ హోటల్ చెక్అవుట్ చేసేసి మిసిసిపిలో స్టార్ట్ అవుతున్నాం అనమాట. నైన్ ఫిఫ్టీ సిక్స్ అయ్యింది. లెవెన్ అవర్స్ డ్రైవ్ ఉందన్నమాట మయామికి. సో చూస్తాము ఈరోజు మొత్తం మోస్ట్లీ ట్రావెల్ చేయలేము, ఈరోజు నైట్ కూడా ఎక్కడైనా మిడిల్లో ఆగుతాము. So let's see how we're going to do it. So ఈ బిలాక్సీ అనే ఊర్లో లైట్ హౌస్ ఉందన్నమాట. సరే అది చూసుకొని స్టార్ట్ అవుతాం కదా అని చెప్పి అక్కడికి వచ్చాము. సో ఇదేమీ పెద్ద అంత గొప్పగా ఏం లేదు, నాకు తెలిసి మిసిసిపి స్టేట్లో చూడటానికి ఎక్కువ ఏం లేవు, ఉన్న వాటిల్లోనే చిన్న చిన్నవేవో ఇచ్చినాయి. సరే కదా అని చూద్దామని వచ్చాము. వైట్ శాండ్ ఇది వచ్చేసి.
ఏంటిది?
ఏం లేదు, టూ ఫ్లేవర్స్ మధ్యలో వాటర్ అంటే అవి యూనిక్ అనమాట. చుట్టుపక్కల ఎక్కడ ఉండవు.
ఓకే, ఇప్పుడే అల్బామాలోకి ఎంటర్ అయ్యాము. బట్ welcome sign ఇవ్వలేదు ఎందుకో. ఇక్కడ ఉంది చూడండి, welcome to sweet home Alabama. వెళ్తూ ఉన్నాం అల్బామా నుండా, మేబీ మొబిల్లా.
మొబైల్ దాటేస్తా, మొబైల్ అనేది
ఇది ఏదో పోర్ట్ అల్బామాలో తెలీదు, బట్ ఇక్కడ నుంచి
పోర్ట్ రోడ్ కాదు, పెన్సిపల్ దగ్గర ఇది.
క్రూజ్ స్టార్ట్ అవుతుంది. టన్నెల్లో నుంచి వెళ్తున్నాం అనమాట. నాకు తెలిసి చిన్న టన్నలే.
ఏ చాలా డీప్ ఉంది యాక్చువల్లీ.
టన్నెల్ పైన వాటరా?
పైన వాటర్, క్రూజ్ షిప్ ఈ వాటర్లో ఉన్నట్లేదు.
టన్నెల్ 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 అదేదో తెలియదు కానీ ఎన్ని టన్నెల్స్లో నుంచి వెళ్ళినా టన్నెల్లో నుంచి వెళ్ళినప్పుడల్లా అదేదో ఒక తెలియని ఉత్సాహం, ఏదో ఫీలింగ్ అనమాట. నాకు తెలిసి ఇది ఒక టైప్ ఆఫ్ మ్యూజియం అనుకుంటా, బ్యాటిల్ షిప్ పార్క్ అనేది. అప్పట్లో యుద్ధం జరిగిన, I mean navy అట్లా అనుకుంటున్నా. చూడండి,
ఇది బాగుంది.
ఫ్లోరిడాకి వచ్చాము. Welcome to the first state of Florida, sunshine state. So eleven forty one ఫ్లోరిడాలోకి enter అయ్యాము. లవ్ you husband, నా మనసుని అర్థం చేసుకున్నందుకు. గ్రీన్ లేడీ దగ్గరికి తీసుకొచ్చావు, thank you so much. మధ్యలో ఫ్లోరిడాకి ఎంటర్ అయిన తర్వాత బాగుంది కదా లొకేషన్ అని చెప్పి క్యాప్చర్ చేస్తున్నాము. ఇదే లొకేషనో తెలీదు.
పెన్సికోలాకి డెస్టిన్కి మధ్యలో ఇది.
ఓకే, ఇది పెన్సకోలాకి డెస్టిన్కి మధ్యలో ఉన్న ప్లేస్ అంట. పెన్సకోలా దాటేసామా?
పెన్సికోలా దాటి
పెన్సకోలా దాటేసాం, డెస్టిన్కి మధ్యలో. ఫ్లోరిడాలో తలాసి దాకా వచ్చామన్నమాట. ఇక్కడ ఆగి ఫుడ్ తీసుకుంటున్నాము చిపోట్లేలో. సో చిపోట్లే అయితే టమ్మీ ఫుల్గా బాగుంటుంది కదా అని చెప్పి పొద్దున్న బ్రేక్ఫాస్ట్ తిన్నాం కదా, అందుకనే ఏమీ ఆకలి అనిపించలేదు. ఫోర్ కట్లా ఆగాము ఇప్పుడు ఫుడ్ తినడానికి. సిక్స్ ట్వంటీ టూ అయ్యింది. ఇప్పుడు మేము ప్రజెంట్ ఉన్న లొకేషన్ నియర్ ఫ్లోరిడా జాక్సన్విల్ దగ్గరలో ఉన్నాము.
జాక్సన్ దగ్గరలో.
ఇది ఈఎస్టీ జోన్ అనమాట. సో సిక్స్ ట్వంటీ టూ చూడండి, సిక్స్ ట్వంటీ టూకే చీకటి పడిపోయి రాత్రి పది గంటలైనట్టుంది. వింటర్ కదా, అట్లాగే డార్క్ అయిపోతుంది. ఇప్పుడు టైం సెవెన్ ఫిఫ్టీ ఫోర్ అయింది. ఫ్లోరిడా జాక్సన్విల్లో ఉన్నాము. ఇక్కడ నా ఫ్రెండ్ మాన్సా అని ఉంటుందన్నమాట. తను కూడా నా చిన్నప్పటి నుంచి ఫ్రెండ్. సో ఇంకా ఈరోజు నైట్ వాళ్ళ దగ్గర స్టే చేద్దాం అనుకుంటున్నాం అనమాట. సో వాళ్ళ ఇంటికి వెళ్తున్నాం. ఇవి వాళ్ళ అపార్ట్మెంట్స్. వచ్చేసాం. ఇంక ఈరోజు స్టే చేసి రేపు మార్నింగ్ లేచి స్టార్ట్ అయిపోతాం అనమాట మయామికి.
బాగానే దొరికిందా?
బాగానే దొరికింది. అంటే ఓపెన్ చేస్తుంది, నేను అడ్రస్ పెట్టేస్తున్నా.
అబ్బో దా దా.
నా ఫ్రెండ్ క్రియేటివిటీ.
పెట్టుకుంటే నేను పెయింట్లు వేస్తా.
ఇదంతా నా ఫ్రెండ్ మాన్సా క్రియేటివిటీ.
ఇది చేశాడు మొత్తం చెట్లు.
ఫ్రెండ్ కాఫీ చేసి తీసుకొస్తుంది.
Cappuccino.
Thank you Romano.
అసలే మనకు టూ త్రీ అవర్స్ జర్నీ ఎట్లాగ సెకండ్.
ఓ, అదే నా క్యాపిటల్. ఓకే.
నేను ఇటే కదా వెళ్తారు, ఇటు వెళ్తే ఆగు తినేసి వెళ్తారు అన్న.
నా ఫ్రెండ్ నా కోసం bagara rice and mutton curry చేసింది.
అంతలా ఫోన్ చేసి open చేసి east Jackson అంది.
పొద్దున్నే ఫైవ్ థర్టీ నైన్ కల్లా లేచేసి నా ఫ్రెండ్ మా కోసం బ్రేక్ఫాస్ట్ వేసి ఇచ్చిందనమాట. ఇంకా తినేసి దానికి బాయ్ బాయ్ చెప్పి స్టార్ట్ అయ్యాము. డే త్రీ మార్నింగ్ సెవెన్కి జాక్స్ నుండి మయామి స్టార్ట్ అయ్యాము మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటి దగ్గర నుండి. ఫైవ్ అవర్స్ చూపిస్తుంది drive. So eleven fifty five A M ఉంది ఎస్టిమేటెడ్ రీచ్. మా చెక్ ఇన్ టైం వచ్చేసి క్రూజ్కి టూ పిఎం అనమాట. సో మేము టైంకి రీచ్ అయిపోతాం. Let's go Miami. Starbucks coffee అయితే దొరకలేదు, బట్ సమ్వాట్ ఇది మెషిన్లోంచి ఇప్పుడే బ్రూ అయ్యి వస్తుంది కదా, సో హాట్గానే ఉంటుందని హోప్తో తీసుకుంటున్నాను. ఫ్లోరిడా అంతా చూడండి పామ్ ట్రీసే ఉంటాయి మోస్ట్ ఆఫ్ the times, ఎందుకంటే ఇది లైక్ బీచెసే కదా అంతా. మోస్ట్లీ లైక్ ఫ్లోరిడాలో ఏంటంటే టెంపరేచర్స్ అవన్నీ లైక్ వెదర్ అదంతా ఆల్మోస్ట్ ఈక్వల్ టు ఇండియా లాగా ఉంటుంది, ట్రాపికల్ వెదర్. ఫ్రెండ్స్ నేను ఆర్డర్ ఇస్తున్నప్పుడేమో ఆయన రెస్ట్ రూమ్కి వెళ్ళేసరికి నేను ఆర్డర్ ఇచ్చాంటే అయినో అయినో అనుకుంటూ నన్ను ఎక్కిరిచ్చాడు. ఫస్ట్ ఫస్ట్ తింటుంది ఆయనే, అది అట్లా ఉంటుంది అనమాట. స్పీడ్ ట్రాప్ చూడండి, కాపు ఉన్నారని ముందే చెప్తుంది అనమాట. సో ఆప్షన్ చాలా బాగుంది, మనము చెప్పచ్చు అనమాట స్టిల్ దేరా not దేరా చెప్తే నెక్స్ట్ వాళ్ళకి యూజ్ అవుతుంది. అండ్ మనం కొత్తగా యాడ్ చేసుకోవాలి అని అంటే కనుక ఇట్లా ఉంటాయి, ఏమైనా థింగ్స్ క్రాష్ అయిందా, స్లో డౌనా, లేకపోతే స్టాల్డ్ వెహికల్ ఉందా, ఆబ్జెక్ట్ ఆన్ రోడ్, కన్స్ట్రక్షన్, అట్లాంటివన్నీ మనం పెట్టచ్చు అనమాట మనం ఏమైనా చూస్తే. సో ఏంటంటే నెక్స్ట్ వెనకాల వచ్చే వాళ్ళకి యూజ్ అవుతుందని చెప్పి నాకు ఈ ఆప్షన్ అయితే చాలా బాగుంది, ఈ మధ్య చూస్తున్నాను రీసెంట్ టైమ్స్లో. ఆ బండి కలర్స్ చూడండి, నీకే అయ్యా సౌండ్ వస్తే బాగానే ఉంటుంది. కాపీ రైట్ అని నేను అంతసేపు ఎడిట్ చేసుకునే వీడియో కాపీ రైట్ వేస్తాడు ఆడు, ఎందుకో తెలీదు. ఎక్కువ మంది ఉన్నారు కాప్స్. చూడండి ఇక్కడ యాడ్ చేస్తున్నాను స్పీడ్ ట్రాప్ ఉన్నాడు కదా అని స్పీడ్ ట్రాప్ యాడ్ చేశాను. మయామి
మంచిగా మ్యాప్ ఎక్కడ పెట్ట
నియర్ టు మయామి, ఇంకొక సిక్స్ మినిట్స్ వెళ్ళిపోతాం క్రూజ్ దగ్గరికి. విగో అవే క్రూజెస్ కనిపిస్తున్నాయి కదా. సో ఎన్ని క్రూజ్లు ఉన్నాయో అసలు,
Use the left lane to take the Florida eight eighty-seven exit.
ఎన్ని ఉన్నాయో కన్నా Almost all అసలు సెవెన్ ఎయిట్ ఉన్నట్టున్నాయి.
కదా.
సో అందులో ఒకటి మేము ఎక్కేది ఇది Miami tunnel. Miami tunnel speed తగ్గించమంటుంది, చూసేవాలేదు. Speed limit thirty five miles per. డీప్గా ఆ సౌండ్ గమనించండి.
మమ్మయ్య మమ్మయ్య టన్నల్లోంచి బయటకు వచ్చేస్తున్నాం. లెఫ్ట్లో రైట్లో ఎటువైపు చూస్తే క్రూజెస్ కనిపిస్తాయి.
ఎక్కడే కనపడలా.
వస్తే ఆగు, దానికి ఆవేశం నీకు, తొత్తర ఎక్కువ.
Cruise టెర్మినల్.
ఇటువైపు చూడు,
Yes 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 ఇట్లాగే టెర్మినల్స్ ఉంటాయన్నమాట.
terminal.
సో మనకి ఇప్పుడు ఎయిర్పోర్ట్లో టెర్మినల్స్ ఎట్లా ఉంటాయి అట్లా ఏ క్రూజ్కి ఆ క్రూజ్, ఇప్పుడు రాయల్ కరేబియన్ వాళ్ళ కంపెనీని బట్టి.
In eight hundred feet, slight right to stay on Port Boulevard.
so ఇప్పుడు యునైటెడ్ ఎయిర్వేస్కి అమెరికన్, స్పిరిట్, ఇండిగో ఇట్లా ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ టెర్మినల్స్ ఇస్తారు. సేమ్ అట్లాగే రాయల్ కరేబియన్కి ఒకటి, కార్నివాల్కి ఒకటి, ఎంఎస్సి ఒకటి అట్లా ఉంటాయి అన్నమాట. అది రాయల్ కరేబియన్ సింబల్. మేము వచ్చేసాము టెర్మినల్ దగ్గరికి. దగ్గర పార్కింగ్ ఉంటుందన్నమాట. సో మనం కార్ పార్క్ చేసేసుకోవచ్చు. ఒక టికెట్ ఇస్తారు, మనము వెళ్ళే రోజు కడతామన్నమాట. పార్కింగ్ వచ్చేసి ఇది thirty five dollars per night. బేసిక్గా అయితే it depends, like ఇది Miami కొంచెం కాస్ట్ అట్లా ఉంది, హ్యూస్టన్లో అయితే ఒక కాస్ట్ అట్లా ఉంటుందన్నమాట.
You have arrived.
వేరుగా బయట పార్కింగ్స్ ఉంటాయి, అవి చేసుకొని రావచ్చు. కాకపోతే ఏంటంటే ఇది అనుకోండి హ్యాజల్ ఫ్రీ ఈజీగా ఉంటుంది కదా, సో అంతే అన్నమాట. ఇంకా ఇక్కడ పార్క్ చేసేస్తే లిఫ్ట్లో నుంచి కిందకి దిగేస్తాము. పార్కింగ్ ఎక్కడా దొరకలేదనమాట, పైకి వచ్చాము. బట్ కాకపోతే వ్యూ చూడండి ఎంత బాగుందో, చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఇప్పుడు మేము ఎక్కపోయే షిప్ ఇదేనమాట. సో మంచిగా ఫ్రంట్కి వెళ్ళి ఇంకా ఫ్రంట్ వ్యూ కూడా చూపిస్తాను. అన్ని లగేజ్ దించుకుంటున్నాము. పార్కింగ్ నుంచి ఎలివేటర్ దగ్గరికి నడుస్తున్నాము. సో ఇక్కడ బ్యాగ్ డ్రాప్ ఆఫ్ దగ్గర లగేజ్ ఇస్తాము. లగేజ్ అట్లా ట్యాగ్స్ వేసేస్తారు, ఇలా రూమ్ నెంబర్తో ట్యాగ్ వేసేసి ఇస్తారనమాట. మన రూమ్కి వచ్చేస్తుంది. So that is how we gave the luggage. So ఇక్కడ నుంచి బోర్డ్ అవ్వడానికి వెళ్తామన్నమాట. సో here we go. యాప్లో ఉంటుందన్నమాట, మనకి హార్మోనీ యాప్ ఉంటుంది, రాయల్ కరేబియన్ హార్మోనీ యాప్. ఇది ఎక్స్ప్రెస్ బోర్డింగ్, నార్మల్గా ఎకానమీ బోర్డింగ్ అక్కడ ఉంటుంది. సో రాయల్ కరేబియన్ యాప్లో మొత్తం చెక్ ఇన్ చేసి అట్లా ఉంటుంది, రూమ్ ఇస్తారు అట్లా అనమాట. సో ఆ యాప్ కూడా వాక్ త్రూ ఇస్తాను. క్రూజ్ దగ్గరికి వచ్చేసాము. సో యాక్చువల్గా మేము ఫస్ట్ యానివర్సరీకి హవాయి వెళ్ళాము, సెకండ్ యానివర్సరీ కూడా క్రూజ్ వెళ్ళామన్నమాట. సో ఏంటి అంటే మెక్సికోలో ఒక టూ ప్లేసెస్ అండ్ ఇంకో హందురాస్ అనే కంట్రీస్ వెళ్ళామన్నమాట. సో ఏంటంటే ఆ టూ బీచెసే కదా, ఈ థర్డ్ యానివర్సరీ డిఫరెంట్గా ప్లాన్ చేసుకుందామని పెరు ప్లాన్ చేసుకున్నాము. కాకపోతే ఏంటంటే అది క్యాన్సిల్ అయిపోయి finally we ended up with cruise and more beaches. So ఇంకేం చేయలేము, అలా రాసి పెట్టుంటే మాకు బీచెసే రాసి పెట్టింది అనుకుంటా. ఓకే, ఎనీవేస్, సో నెక్స్ట్ ఏంటంటే మేము క్రూజ్లో ఎక్కడికి వెళ్తున్నాం, ఏ కంట్రీ వెళ్తున్నాము అండ్ క్రూజ్ ఎలా ఉంటుంది ఏంటి అవన్నీ నెక్స్ట్ వీడియోస్లో చూస్తారు. Thank you all for watching this video till the end. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ అండ్ షేర్. ఇంకా మన ఛానల్కి ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే please subscribe so to watch more interesting things.